బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో సినిమా డైలాగులతోటి రాజకీయాన్ని నడుపుతున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఇది 100% పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావాలంటే ఆయన స్పీచ్లు చూడండి. సముద్రం తల వంగదు, నేను అసలు చీకట్లో నడుచుకుంటూ వెళ్ళిపోతాను, అసలే గతుకుల రోడ్డు, లేకపోతే నేను భయపడతానా, ఏమి గుండెలు చొక్కాలు తీల్చమా, సింహం గడ్డం గీసుకోదు. పేరుకి ఆయన మళ్ళీ సినిమా డైలాగులు ఇక్కడ చెప్తే బాగోదు బాగోదు అంటూనే సినిమా డైలాగులు తీసుకొచ్చి రాజకీయ సభల్లో చెప్తా ఉంటాడు. కానీ పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ధైర్యవంతమైన మాటలు ఏదైతే సినిమా డైలాగుల్లో హీరో చెప్పిన డైలాగులు ఇక్కడ రాజకీయాల్లో చెప్తున్నా, కానీ నిజ జీవితంలో రాజకీయంగా అలాంటి డైలాగులకి ఆయన పూర్తి స్థాయిలో యాప్ట్ అయ్యే పనులు చేస్తారంటే ఎక్కడ యాప్ట్ అయ్యే పనులు చేయరు. గెలిచిందాక ఒక రకంగా ఉన్నాడు, గెలిచిన తర్వాత ఒక రకంగా ఉన్నాడు. 2019లో డిజాస్టర్ ఓడిపోయాడు. 2014లో చంద్రబాబు నాయుడు గారి కోసం పార్టీ పెట్టి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి ప్రకాష్ జవదేకర్ గారిని ఇక్కడ తీసుకొచ్చి, అంటే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో అప్పటికప్పుడు పార్టీ పెట్టుకోవడానికి, ఆ తర్వాత ప్రకాష్ జవదేకర్ గారితో ముగ్గురు కలిసి పొత్తు పెట్టి తర్వాత పూర్తి స్థాయిలో నేను పోటీ చేయను, ఓట్లు చేస్తే చంద్రబాబు నాయుడు గారికి వేయండి అని చెప్పి 2019లో బీఎస్పీ దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే బెహంజీ ప్రధానమంత్రి కావాలి, బెహంజీ ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆమె కాళ్ళకు దండం పెట్టి ఎందుకు తీసుకొచ్చాడు ఐదని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ ఓట్లు ఏదైతే మైనార్టీ సారీ ఎస్సీ ఎస్టీ ఓట్లు ఎక్కువ పడతా ఉంటాయి, ఆ ఓట్లు అనేది చీల్చి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ లాభం చేకూర్చాలనే ఆలోచనతోటి బీఎస్పీని తీసుకొచ్చాడు. 2 చోట్ల ఓడిపోయాడు. 2024కి ఏంటంటే 2 ఏళ్ళ 3 ఏళ్ళ నుంచే పూర్తి స్థాయిలో, ఎందుకు చిన్న ఎగ్జాంపుల్, అమరావతి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అనగానే వెంటనే బీజేపీ దగ్గరికి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో. 2019 నవంబర్ డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తే 2-3 రోజులు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అవుతాను, నడ్డా గారితో వెళ్తాడు, భేటీ అవడానికి వెళ్ళాడు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలోను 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 అని చెప్పి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి అందలం ఎక్కించాడు. ఇప్పుడు గెలిచాక ఏం చేస్తున్నాడు అంటే 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండాలి. 2019 I'm projecting a chief minister of Andhra Pradesh sir అంటాడు. నేను శ్రీపాద వల్లభుడు సాక్షిగా చెప్తున్నాను, నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాను అని చెప్తాడు. మళ్ళీ నాకు అనుభవం లేదంటాడు. మరి ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు పార్టీ ఎందుకు పెట్టావు, అనుభవం లేదేంటి, ఇవన్నీ ఎందుకు? ఇంకా ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని అందరం ఎక్కించడానికి, ఒక పూర్తిగా ఒక వర్గాన్ని పూర్తి స్థాయిలో రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో ఇచ్చేయడానికి ఆ ఓట్ బ్యాంక్ రూపాన. ఇదే తాపత్రయం అనేది దాదాపు ఆంధ్రప్రదేశ్లో 11 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఇప్పుడు పక్కన టీవీకే విజయ్ తీసుకుందాం. ఈ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు 15 ఏళ్ళు కేడర్ అందరూ కొట్టుకున్నా ఏం జరిగింది, నాకు అంతిమంగా ప్రజలే ముఖ్యం, ప్రజల కోసం ఈ పొత్తు 15 ఏళ్ళు ఉండాలి 5 అని చెప్పాడు. మొన్నటి వరకేమో కులభావం చూసి ఓటేయండి, మతభావం చూసి ఓటేయండి, సనాతన ధర్మం అని చెప్పి మహారాష్ట్ర పోయి జడగొడతాడు అక్కడికి వెళ్ళి. ఇక్కడ వచ్చి అమ్మాయిల పైన అత్యాచారాలు జరుగుతుంటే సౌత్ ఇండియా మొత్తం గుళ్ళు గోపురాలు తిరిగి వస్తాడు. నిరుద్యోగుల సమస్యలు సార్ నెల మీరు 10 లక్షలు ఎట్ ఎ టైం ఇస్తామని చెప్పారు, అందరూ ఎంటర్ప్రీనియర్స్ కావాలంటే అది మాత్రం స్పందన ఉండదు. మంచి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సస్టైన్గా 15 ఏళ్ళు ఉంటే అభివృద్ధి వెళ్ళిపోద్ది అంటే ఏం చేశారు సార్? మీరు ఇచ్చిన మేనిఫెస్టోని అడగడానికి లేదు సార్. మీరు చెప్పినటువంటి మాటలు ఎంతవరకు అమలు చేశారు సార్? మీరేమన్నా మేము 15 ఏళ్ళు ఉంటాం, మేము 15 ఏళ్ళు ఉంటాం అని మేము బాండ్ ఏమో రాసుకున్నారా? ఏ ప్రజలు మీకు ఏమైనా అగ్రిమెంట్ ఏమైనా చేశారా? లేకపోతే రాజకీయ సవరణ ఏమన్నా మీరు ఏమైనా చేసుకున్నారా? మేము 15 ఏళ్ళు ఉంటాం, మేము 15 ఏళ్ళు ఉంటాం, ప్రతిపక్షం రానివ్వను, నువ్వు ఎలా వస్తావు చూస్తాను. ఈ 4 ఏళ్ళు పోతే మీ బండారం మొత్తం బాగా లొట్టే, అడేం లేదు. మీరు అంతిమంగా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి కోసమే పనిచేస్తున్నారని చెప్పి క్లియర్ కట్గా జనాల్లోకి ఇప్పటికే బలంగా వెళ్ళిపోయింది. ఆయన ఏం చేయట్లేదు, గవర్నమెంట్ పరిపాలన పూర్తి స్థాయిలో డిజాస్టర్ అయిపోయిందంటే 15 ఏళ్ళు ఉండాలా, 15 ఏళ్ళు ఉండాలా. మీ సాధించిన విజయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి సింగయ్య మృతి కేసు, వాళ్ళ సొంత అక్కని సొంత తల్లిని చెల్లిని దూరం పెట్టాడు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఎలక్షన్ ముందు అదే ఏడుపు, ఇప్పుడు అదే ఏడుపు. గవర్నెన్స్ పైన చర్చ జరిగేలాగా మీరేం చేశారు, మీ పరిపాలన ఏం మంచి జరిగిందని ప్రజల్లో చర్చ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు డైవర్షన్, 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 అది అవినీతి, ఇది ఇది అది ఇది ఇదే చర్చంగా. నాడు నేడు కింద స్కూళ్ళు ఎందుకు ఆపేశాం, అమ్మఒడి డబ్బులు అంతమందికి ఇస్తానన్నాం, ఎంతమందికి ఇచ్చాం, మొట్టమొదటి సంవత్సరం ఎందుకు ఆగిపోయింది, నిరుద్యోగ వృత్తి మొట్టమొదటి సంవత్సరం ఎందుకు ఆగిపోయింది, ఇప్పటికి ఎందుకు అమలు చేయడానికి కనీసం ముందుకెళ్ళతే 1500 రూపాయలు ఎక్కడికి పోయింది, బీసీ మహిళలకి 50 ఏళ్ళకి 4000 పింఛన్ ఎక్కడికి పోయింది, పూర్తి స్థాయిలో అమరావతిలో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాం, ఎంత అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా మనం ముందుకెళ్తున్నాం, ఎంత టైం బాండ్లో పూర్తి చేయగలుగుతాం, ప్రభుత్వ ఉద్యోగులు పిఆర్సీ కమిషన్ ఏది, ఇవన్నీ ఏముండవు, ఇవన్నీ ఏముండవు. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ ఉద్యోగులు వాళ్ళ బకాయిలేంటి, ఉద్యోగస్తులు బకాయిల గురించి మాట్లాడరు, అత్యాచారాల గురించి మాట్లాడరు, గంజాయి కేసులు రిపోర్ట్ అవుతుంటే మాట్లాడు, తర్వాత విద్యా శాఖ నాశనం అవుతుంటే మాట్లాడరు, విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతుంటే మాట్లాడరు, ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు కట్టకపోతే వాళ్ళు అడుగుతుంటే మాట్లాడరు, నిరుద్యోగులు మా ఉద్యోగ పరిస్థితి ఏంటంటే మాట్లాడరు. ఆఖరికి ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఏదైతే ఈ ఎంబీబీఎస్ చదివినటువంటి గ్రాడ్యుయేట్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర, వాటి గురించి మాట్లాడరు. అమరావతిలో 150 అడుగుల road, quantum valley, AI technology, అవి పేరుకే చెప్పడం, మరి గ్రౌండ్లో ఏం చేస్తున్నారంటే దాని మీద విజన్ ఉండదు, దాని మీద క్లారిటీ ఉండదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి 15 ఏళ్ళు, 15 ఏళ్ళు, దేనికి 15 ఏళ్ళు, మీకు ఏం సాధించారో మీకు ఇవ్వాలి 15 ఏళ్ళు. ఈ సంవత్సర కాలంలో మేము ఇది చేసాం, సుగాలి ప్రీతికి న్యాయం చేసాం, 33,000 మంది అమ్మాయిలు తీసుకొచ్చాం. రాష్ట్రంలో ఎటువంటి కక్ష సాధింపు లేదు, రాష్ట్రంలో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టట్లేదు, రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంది, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిజాయితీకి పట్టం కడతా ఉన్నాం, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ అవినీతి అనేది లేదు. ఇవన్నీ చూపించండి. ఐపీఎస్లు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
ఎందుకు పూర్తి స్థాయిలో కక్ష సాధింపు రాజకీయాలు నడుపుతూ ఉన్నారు? ఇది అరాచకం కాదా? పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్లు ఎందుకు వాడుతున్నారు? ఎందుకు వాడుతున్నారు? దాని మీద సమాధానం ఉండదు. విజయవాడ లాంటి వరదల్ని కంట్రోల్ సరిగ్గా చేయలేకపోతే దాని మీద పూర్తి స్థాయిలో సరిగ్గా గ్రిప్పింగ్గా జనాలు చచ్చిపోకుండా పూర్తి స్థాయిలో ఇబ్బంది కలగకుండా లేకుండా చేద్దామనే ఆలోచన లేదు. ఎక్కిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాం, 15 ఏళ్ళు మేము వస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాం, భూస్థాపితం భూస్థాపితం భూస్థాపితం, ఇదే గేమ్. మీలాంటి హీరోనే తమిళనాడు విజయ్. ఆయన ఇక్కడ మీరు మార్కాపురంలో మాట్లాడుతున్న సందర్భంలోనే పూర్తిగా ఆయన ఈరోజు వాళ్ళ పార్టీకి సంబంధించి ఈరోజు ఒక నిర్ణయం ప్రకటించారు. సేమ్ వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో తమిళగ వెట్రి కళగం టీవీకే పార్టీ తమ సీఎం అభ్యర్థిని ప్రకటించింది. ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు విజయ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నుకుంటూ కార్యనిర్వాహక మండలి తీర్మానించింది. ఎన్నికలు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోపోమని ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పి ప్రకటించారు వాళ్ళు. దాన్ని పునర్ఘటించింది. క్లియర్గా వాళ్ళు చెప్పారు. ఈరోజే విజయ్ పార్టీకి సంబంధించినటువంటి ఒక తీర్మానం తీసుకొని ఈయనే మా పార్టీ టీవీకి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థి, మేము ఎవరితో పొత్తు పెట్టుకోమని చెప్పారు. మీలాంటి వ్యక్తే కదా విజయ్. మీరు పొత్తులో పెట్టుకొని గెలిచి మేము 100 స్ట్రైక్ పర్సెంట్ అంటే దేనికి ఇచ్చారు స్ట్రైక్? దేనికి ఇచ్చారు? మేము గెలిచాం, మేము గెలుస్తాం, మేము గెలుస్తాం, మేము గెలిపాము, మీకేమైనా ఇచ్చారా? 151 వస్తే మేము పోరాడాం. ఏం పోరాడారు? అందరు కలిసి రావటం పోరాటం అంటే? అందరు కలిసి రావటమా ఒక్కరిని చేసి? నిజంగా ఎట్లా ఉందంటే ఒక రాజ్యం పూర్తి స్థాయిలో 10 రాజ్యాలు కలిపి వచ్చినట్టయింది ఎవరు. ఆ రాజ్యాన్ని అధినేతను కొట్టాలంటే దేనికి వచ్చారా ఇదంటే? ఆడ మనం ఏదైనా వచ్చి గొప్పగా పరిపాలిస్తాం, అది లేదు. సినిమా వాళ్ళని బెదిరించడం, వాళ్ళని బెదిరించడం, అధికార దర్పం ప్రదర్శించడం, ఇందుకు మనకు అధికారం కావాల్సింది.